శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. ఇప్పుడు మనము ఒక అతి చిన్న స్తోత్రము మరియు అతి శక్తివంతమైన స్తోత్రం గురించి తెలుసుకుందాం. ఈ స్తోత్రము లేదా ఇది మంత్రమని కూడా చెబుతాము. ఈ మంత్రము ప్రతి ఒక్కరూ తెలుసుకోవచ్చు, జపించవచ్చు, వినవచ్చు. పిల్లవాళ్ళు తెలుసుకోవచ్చు, పెద్దవారు తెలుసుకోవచ్చు. ఈ మంత్రం గురించి హనుమంతులు వారే ఇలా చెప్పారు. ఈ మంత్రము మరియు ఇక్కడ తెలియజెప్పుతున్న ఈ యంత్రము ఎవరైతే ఈ యంత్రము పెట్టుకొని ఈ యొక్క మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో అప్పుడు ఆ హనుమంతులు వారే వీరికి బద్దులై ఉంటారు. అంటే వీరికి ఏమి కావాలంటే అవి నెరవేరుస్తారు. వీరికి విద్య కావాలంటే విద్య ఇస్తారు, ధనం కావాలంటే ధనం ఇస్తారు, యశస్సు అంటే కీర్తి కావాలంటే కీర్తి ఇస్తారు. ఆ తర్వాత వీరికి సంతానం కావాలంటే కూడా సంతానం ఇస్తారు. అటువంటి మంత్రం ఇది. ఇది చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. కానీ ఒక్కటే ఒక నిబంధన, ఈ యొక్క స్తోత్రం, ఈ యొక్క మంత్రం మనం ఎప్పుడైతే ఉపాసన చేస్తున్నామో అప్పుడు పంచ ఉపచారాలు మాత్రం తప్పనిసరి. ఈ పంచ ఉపచారాలు అనగా గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యం. అలాగే నైవేద్యంలో కూడా 5 సంఖ్య గల నైవేద్యాలు అవసరం. అనగా 5 ఖర్జూరాలు కానీ, 5 అరటిపండ్లు కానీ, 5 టెంకాయలు కానీ, అలా ఏవైనాను 5 సంఖ్యలో ఇవ్వవలెను. అప్పుడు స్వామి ప్రసన్నమై మీకు కావలసిన కోరికలు ఖచ్చితంగా తీరుస్తారు. కానీ ఉపాసనా సమయంలో మాత్రం భక్తి నిష్టలు మాత్రం తప్పనిసరి. ఈ యంత్రము లేకుండా ఉపాసన చేస్తే ఫలితాలు రావని నమ్మిక. ఈ యంత్రోద్ధారక హనుమన్ యంత్రాన్ని మీరు చూడాలనుకుంటే కానీ అది హంపిలో ఉంది, ఇప్పటికీ ఉన్నది. మీరు 3 సంధ్యలు ఉపాసన చేయగలిగితే 3 వారాల్లోనే మీరు శుభ పరిణామాలు చూస్తారు. ఎటువంటి సమస్యలైనా సమసిపోతాయి. ఇంకా అద్భుత ఫలితాలు చూడాలంటే 6 మాసాలు మీరు ఉపాసన చేస్తే ఖచ్చితంగా దొరుకుతాయి. ఇప్పుడు ఆ స్తోత్రం. నమామి దూతం రామస్య సుఖదం చ సురద్రుమం పీనవృత్త మహాబాహుం సర్వశత్రు నివారణం నానారత్న సమాయుక్తం కుండలాది విరాజితం సర్వదాభీష్టదాతారం సతాం వై దృఢమాహవే. వాసినం చక్రతీర్థస్య దక్షిణస్థ గిరౌ సదా తుంగాంబోధితరంగస్య వాతేన పరిశోభితే. నానాదేశగతైః సద్భిః సేవ్యమానం నృపోత్తమైః. ధూపదీపాది నైవేద్య పంచఖాద్యై స్వశక్తితః.